Ramagundam commissioner of police Ambar Kishore Jha I P S మరియు మంచిర్యాల డీసీపీ ఏ భాస్కర్ ఐపీఎస్ల ఆదేశాల మేరకు నేరరహిత, భయరహిత సమాజాన్ని నిర్మించడంలో భాగంగా ఈరోజు మందమర్రి పట్టణంలో ప్రత్యేక తనిఖీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్ ప్రత్యక్ష పర్యవేక్షణలో మందమర్రి పోలీస్ స్టేషన్ పరిధిలోని విద్యానగర్ చెంచు కాలనీలోని పాత నేరస్తులు, సస్పెక్ట్ షీటర్లు, రౌడీ షీటర్లు మరియు సంఘ విద్రోహక శక్తుల ఇళ్లపై ఆకస్మిక దాడులు, తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఏసీపీ రవికుమార్ మాట్లాడుతూ, గతంలో నేరాలు చేసి పదే పదే శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్న వారిపై నిరంతరం నిఘా కొనసాగుతుంది. పాత నేరస్తుల కదలికలను ఎప్పటికప్పుడు గమనిస్తున్నాం. యువతను తప్పుదోవ పట్టించే గంజాయి అమ్మకం, రవాణా, వినియోగం వంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలను పూర్తిగా నిర్మూలించడమే మా లక్ష్యం. ఎవరైనా గంజాయి వంటి మత్తు పదార్థాల వాడకాన్ని ప్రోత్సహించినా, అమ్మినా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అనంతరం ఏసీపీ కాలినడకన కాలనీ మొత్తం తిరుగుతూ ప్రతి షీటర్ ఇంటికి వ్యక్తిగతంగా వెళ్లి వారి జీవన శైలిని, ప్రస్తుత స్థితిగతులను అడిగి తెలుసుకున్నారు. గతాన్ని వదిలిపెట్టి మంచిగా బతకండి, సమాజంలో గౌరవప్రదమైన జీవితం గడపండి, మీ పిల్లల భవిష్యత్తును నాశనం చేయకండి. మా హెచ్చరికలను పెడచెవిన పెట్టి మళ్లీ నేర ప్రవృత్తిని పునరావృతం చేస్తే పీడీ యాక్ట్ నమోదు చేయడానికి కూడా వెనకాడబోము అని ఆయన తీవ్రంగా హెచ్చరించారు. ఈ ఆపరేషన్ అనంతరం మందమర్రి సర్కిల్ ఇన్స్పెక్టర్ శశిధర్ రెడ్డి ఆధ్వర్యంలో మందమర్రి పాత బస్టాండ్ ప్రాంతంలో నాకాబందీ నిర్వహించారు. సరియైన పత్రాలు, నంబర్ ప్లేట్లు లేని వాహనాలను గుర్తించి సీజ్ చేశారు. అదేవిధంగా కార్లకు పరిమితికి మించి అమర్చిన బ్లాక్ ఫిల్మ్లను తొలగించి యజమానులకు జరిమానాలు విధించారు. ఇలాంటి వాహనాలను నేరస్తులు తమ కార్యకలాపాలకు వినియోగించే అవకాశం ఉన్నందున ఈ తనిఖీలు చేపట్టినట్లు తెలిపారు. ప్రజల భద్రత, శాంతి భద్రతల పరిరక్షణ కోసం పోలీస్ శాఖ నిరంతరం కృషి చేస్తుందని, ఇలాంటి ఆకస్మిక తనిఖీలు భవిష్యత్తులో కూడా కొనసాగుతాయని ఏసీపీ తెలిపారు. ఈ కార్యక్రమంలో Mandamarri S I Rajasekhar, Kazipet S I Praveen, Devipur S I Anjaneyulu, Mandamarri అదనపు ఎస్ఐ శ్రీనివాస్, పోలీస్ సిబ్బంది మరియు ప్రత్యేక బలగాలు పాల్గొన్నాయి.
పెళ్ళిళ్ళు ఉంటే అటే స్క్రీన్కు పనికి వెళ్తాను సార్.
కార్తీక్ వాళ్ళు తీసుకెళ్తున్నారు.
ఇది డీజే సౌండ్ సిస్టమ్ చేస్తావా?
అది
ఎ- ఎన్ని ఉన్నాయి కేసులు గంజాయి?
ఇంకా అన్నీ రెండు ఉన్నాయి సార్.
ఆ.
ప్రాపర్టీ
ఎక్కడ చేస్తున్నావు గంజాయి?
తిరగలేదు సార్.
మధ్యలో రైలుకి పడేసాను సార్. రైలుకి
ఉమ్, ఉమ్, ఉమ్. మళ్ళీ పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే రౌడీ షీట్ ఓపెన్ చేసి ఊళ్ళోకి వెళ్ళి వెళ్ళగొడతాం,
తమ్ముడు ఎక్కడ?
ఆటో నడుపుతాను సార్.
అర్థమైందా? ఉమ్? నాలుగు దొంగతనాలు ఉన్నాయా నీ మీద?
బండి కాదు బండి కాదు నేరా
ఉన్నాయి సార్, కానీ ఆయన దగ్గర ఉన్నాయి, బండి అయితే లేవు.
బండి కావాలి కదా, బండి కావాలి కదా.
ఈ ఆటో కొంచెం.